హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎవరైతే రైతన్నలు మీరు పత్తి వేసుకోవాలనుకుంటున్నారో అది కూడా తక్కువ పెట్టుబడిలో అధికంగా లాభం, అలాగే గులాబీ రంగు పురుగు నుంచి తప్పించుకోవాలనుకుంటే మాత్రం ఈ విత్తనం వేసుకుంటే మీకైతే గులాబీ రంగు పురుగు అనేది అటాక్ అయితే కాదండి. ఈ విత్తనం గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఈ విత్తనాన్ని వచ్చేసి చాలా మంది వచ్చేసి మన రైతులు అయితే వేయడం అయితే జరిగింది మా సైడు. ఈ సంవత్సరం కూడా చాలా మంది అయితే తీసుకుంటున్నారు కాబట్టి మీరు కూడా వేసుకుంటే మీకైతే మంచి లాభం అయితే ఉంటుంది. ఆ ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వెరైటీ గురించి వీడియోలో అయితే చెప్తా. జస్ట్ వీడియోని కొంచెం లైక్ చేసి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన VS RYTHU NESTHAM channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఈ రోజున వచ్చేసి మనమైతే సాయి భవ్య సీడ్ నుంచి సైరా విత్తనం అయితే తీసుకొచ్చామండి. ఈ విత్తనం అయితే ఆల్రెడీ మనైతే వేయడం అయితే జరిగింది. ఈ సంవత్సరం కూడా వేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మనమైతే తీసుకోవడం అయితే జరిగిందండి. సాయి భవ్య ఏదైతే సీడ్ ఉందో మనకైతే ఈ సీడ్లో వచ్చేసి సైరా విత్తనం. ఈ విత్తనం వచ్చేసి మనకి ఏ విధంగా అంటే ఏ నేలకైనా సరే అనుకూలంగా అయితే ఉంటుందండి. రైతులు నీళ్లు కట్టినా సరే కట్టకపోయినా సరే మనకి మినిమంగా అయితే దిగుబడి అయితే వస్తుందండి. మినిమం టు మ్యాక్సిమం కంపల్సరీ రైతుకు వచ్చేసి పదిహేను క్వింటాల్ దిగుబడి అయితే తప్పకుండా అయితే వస్తుంది. ఒకవేళ నీళ్లు కట్టుకుంటే మాత్రం అధిక దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే రైతులు వచ్చేసి దీనికి వచ్చేసి గులాబీ రంగు పురుగు అయితే అటాక్ అయితే కాదు కాబట్టి, అలాగే మనకి కా సైజ్ కూడా వచ్చేసి కొంచెం పెద్దగా అయితే వస్తుంది. తీయడానికి కూడా చాలా ఈజీగా అయితే రైతులు అయితే తీసుకోవచ్చు కాబట్టి ఈ విత్తనం అయితే వేసుకోవచ్చు అండి. చాలా మంది రకరకాల విత్తనాలు అయితే వేసుకుంటున్నారు. అలాగే ఏ విత్తనం వేసుకుంటే బాగుంటుందని చాలా మంది అయితే చెప్తున్నారు. ఒక మూడు ఎకరాలు వేసే రైతు ఏం చేస్తారంటే ఒక్కసారి ఈ సైరా విత్తనం ఏదైతే ఉందో సాయి భవ్య సీడ్ నుంచి ఈ విత్తనాన్ని ఒక్కసారి మీరు అయితే వేసుకోండి. మీ ప్రతి రైతు అయితే ఏ విత్తనం వేసినా కంపల్సరీ మీకు అయితే అడుగుతారండి. ఆ విధంగా మనకైతే కాయ సైజు ఉంటుంది. అదే విధంగా రైతుకు వచ్చేసి దిగుబడిలో కూడా అదే విధంగా అయితే ఉంటుందండి. మీరు చూసుకోవచ్చు, మనకి పురుగు అటాక్ అనేది గులాబీ రంగు పురుగు అనేది చాలా తక్కువ అయితే ఉంటుందండి ఈ విత్తనంలో వచ్చేసి. అలాగే మనకి సైజు ఉంటుంది. దిగుబడి విషయంలో వచ్చే మాత్రం ఏదైనా చౌడు నెలలో ఉన్నా సరే చౌడు నెల కూడా మంచి దిగుబడి అయితే వస్తుందండి. చాలా మంది చౌడు నెలలో నాలుగు క్వింటాలు, ఐదు క్వింటాలు, ఆరు క్వింటాలు దిగుబడి అయితే వస్తుందని చెప్తున్నారు. మ్యాక్సిమం ఏడు క్వింటాల కంటే ఎక్కువ కాదు అని చెప్తున్నారు. కానీ ఈ విత్తనం వేసుకుంటే మాత్రం మీకు ఏదైతే దిగుబడి అయితే వస్తుందో గత సంవత్సరం దానికంటే ఎక్కువ అయితే దిగుబడి అయితే వస్తుంది కాబట్టి రైతులు వచ్చేసి నమ్మకంగా ఈ విత్తనం అయితే వేసుకోవచ్చండి. చాలా మంది మనం అయితే పంపిన ఏదైతే ప్రిన్సెస్ ఏదైతే ఉందో ఆకాశ నుంచి ఆ విత్తనం అయితే వేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ సైరా విత్తనం కూడా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వీడియో రూపంలో మీకు చెప్తున్నా అండి. ఒకవేళ మీకు సాయి భవ్య సీడ్ నుంచి ఎక్కడైనా మీకు దగ్గరలో షాప్లో దొరికితే సైరా విత్తనం ఇదైతే వేసుకోండి. ఒకవేళ దొరకకపోతే మాత్రం మీరైతే మా వాట్సాప్ నెంబర్ అయితే కాంటాక్ట్ అయితే చేస్తే ఎక్కడున్న రైతులకైతే సరే మనం అయితే పంపడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ ఈ రోజున వచ్చేసి చాలా మంది రైతులకైతే మనం కార్గో సర్వీస్ ద్వారా పంపడం అయితే జరిగింది కాబట్టి మీరు కూడా ఆర్డర్ అయితే పెట్టుకుంటే మీకు కూడా ఈ సరి మన ఏదైతే సైరా విత్తనం ఉందో ఈ విత్తనం అయితే పంపడం అయితే జరుగుతుంది. అలాగే మనకైతే ఆకాశం నుంచి ప్రిన్సెస్ విత్తనం ఉందో ఈ రెండు విత్తనాలు ఒకసారి మీరు అయితే వేసుకొని చూడండి, మీకైతే మంచి లాభం అయితే ఉంటుందండి. ఇప్పుడు దాకా చూసిన రైతులు ఎవరైతే ఉంటారో ఒక్కసారి ఈ వీడియో గురించి మళ్ళొక్కసారి చూడండి, మీకైతే కంపల్సరీ విత్తనం అయితే నచ్చుతుంది కాబట్టి ఇంకోసారి చూసిన తర్వాత ఈ వెరైటీ గురించి మీరు బయట అడగండి, దాని తర్వాత మాత్రమే తీసుకోండి. మంచి విత్తనం మీరైతే ఈ సంవత్సరం అయితే మిస్ అయితే చేసుకోకండి.